అభివృద్ధి వైపు నడిపిస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి రెస్పెక్టెడ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్యకాలంలో ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో నాలుగు లక్షల ఇరవై వేల మందికి S C, S T, B C, minority, Kapu సంక్షేమ వాళ్లకు లబ్ధి చేకూర్చినటువంటి మహనీయుడు రెస్పెక్టెడ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. దయవుంచి అందరూ కూర్చోవాలండి, దయవుంచి కూర్చోండి ప్లీజ్, కూర్చోవాలి. సాంగ్ ప్లే చేయండి, ఏదో ప్లే చేయండి. కల్చరల్ సార్, నవ్యాంధ్ర సార్, సార్ వస్తున్నారు. Sir song ready please. Janmabhoomi song. Speed speed speed. Janmabhoomi song please.
విడదీసిన ఆంధ్రావని మొలకెత్తెను జై హోవని చూడరా చంద్రన్న రాజనీతిని. జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. ఏ వెనకడుగు ఎరుగనని రెండున్నర ఏళ్లలోనే తల ఎత్తింది సాధించి ప్రగతిని. జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. సొంత రాష్ట్రమే సొంత ఇల్లనుకుంటే ప్రజలంతా కూడి కుటుంబం ఒక్కటే, ప్రజల భద్రత అనే బాధ్యత ఒక్కటే, సంక్షేమంకై సాగే బాట ఒక్కటే, చల్లగా చూసేటి చంద్రన్న ఒక్కడే.
అందరూ కూర్చోవాలి, దయవుంచి అందరూ కూర్చోవాలి.
జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. అరరర చంద్రన్న ఘనత వల్ల పట్టిసీమని, గోదావరి పెనవేసే కృష్ణమ్మని, అరే పట్టిన పట్టును వీడక పోలవరాన్ని చంద్రన్న కానుకిచ్చ కొత్త భవితని. కత్తులు చెదరాలి చూస్తే అమరావతిని, ప్రపంచాన ఆంధ్రావని కీర్తి చాటని, విశ్వనగరమై చరితలో నిలవాలని. జయ హో జయ హో జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. రైతన్నల రుణం తీర్చ పొలం పిలిచెరా, చంద్రన్న రైతు బంధువై సిరులు పొంగెరా. అరే కరెంటు నీరు గిట్టుబాటు ధరలు చంద్రన్న అన్ని రకాలాదుకున్నడు. కంటికి రెప్పోలే కాచే కార్మికులను చంద్రన్న బీమాతో ధీమానిచ్చే, వ్యవసాయం వ్యాపారం సులభతరం చేసెరా. జయ హో జయ హో జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర.
దయ ఉంచి అందరూ కూర్చోవాలని తెలియజేసుకుంటున్నాం, ప్లీజ్.
చంద్రన్న సైకిళ్ళే ఇచ్చినాడురా. దుల్హన్ గిరి పుత్రికలకు పెండ్లి పిలుపులు, మహిళలను కాపుగా యషియాటోలు, చంద్రన్న చేయూత దళిత బాట, ఎన్టీఆర్ భరోసా సంజీవని, చంద్రన్న అందించే పథకాలన్నీ. జయ హో జయ హో జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. అరే ఆహార భద్రత, గృహ భద్రత, చంద్రన్న ఇచ్చే ఆరోగ్య భద్రత, భలే భలే ఉద్యోగ భద్రత, విద్యా భద్రత, చంద్రన్న కల్పించే విద్యుత్తు భద్రత, మంచినీటి భద్రత, ఆదాయ భద్రత, స్వచ్ఛాంధ్రప్రదేశ్ దీపం పథకం, అగ్రగామిగా నిలుచును ఆంధ్ర జై జై జయ హో జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర. జయ హో జయ హో జై నవ్యాంధ్ర, చంద్రన్న గమ్యం మన స్వర్ణాంధ్ర.
ఆరవ విడత జన్మభూమి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడే మన వేదిక ప్రాంగణానికి విచ్చేశారు మన ప్రియతమ నేత, అమరావతి నవనిర్మాణ సాధకుడు, నదుల అనుసంధాల అపర భగీరథుడు, S C S T minority B C Kapu సంక్షేమ సంఘాల సాధకుడు, నిలీల ఆకాశంలో సంచరించే చల్లని చంద్రుడు, మన కోసం, మనందరి కోసం, మన ప్రాంతానికి ఇప్పుడే విచ్చేశారు ఇక్కడికి. గట్టిగా చప్పట్లతో ఒకసారి మీ ఆహ్వానాన్ని, మీ అభిమానాన్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత, బాబు సౌండ్ పెట్టద్దమ్మా, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎన్నో సమస్యలు, ఎన్నో విపత్కర సమస్యలు అన్నిటినీ ఎదిరి